త్వరలో ఈ దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ ఈ వారమా నెక్స్ట్ వారమా అనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ వైసీపీకి సంబంధించినటువంటి నాయకుల కనుసన్నల్లో భూ కబ్జాలు, భూ ఆక్రమణలు యథేచ్ఛగా సాగుతూ ఉన్నాయి. అందులో కడప జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాల్లో కడప మొదలుకొని బద్వేలు వరకు, కమలాపురం నుంచి ప్రొద్దుటూరు వరకు, జమ్మలమడుగు నుంచి పులివెందుల వరకు విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్, దేవాదాయ, ఇనాం భూములు ఏ ఒక్కటి వదలకుండా ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకోవడానికి కావలసినటువంటి కార్యాచరణ ఇప్పటికే సిద్ధం చేసుకున్నారు. ఈ పరంపరలో ఎన్నికల నోటిఫికేషన్ సమీపిస్తున్నటువంటి సమయంలో అధికారులను, పోలీసులను తమకు అనుకూలమైనటువంటి వాళ్ళను ఆయా నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసుకొని తహసీల్దార్లను, రెవెన్యూ అధికారులను అడ్డం పెట్టుకొని అధికార పార్టీ నాయకుల ఆక్రమణకు అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. మన కడప నగరంలో పుట్లపల్ల సమీపంలో సాయిబాబా టెంపుల్ దగ్గర ఉన్నటువంటి వంకను పూర్తిగా క్లోజ్ చేసి ఆక్రమించుకున్నటువంటి ఘటనలను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడే అమర హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి వంకలు, రాళ్ళవంకకు సంబంధించినటువంటి ఆక్రమణలు కడపలో ఎక్కడ చూసినా కూడా ఫాతిమా మెడికల్ కాలేజ్ నుంచి అనేక చోట్ల ఇవాళ ఆక్రమణల పరంపరలో వంకలన్నీ కూడా ఆక్రమించుకొని అమ్ముకునేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. బద్వేల్లో పబ్లిక్ పర్పస్ కోసం కేటాయించబడినటువంటి స్థలాలను కూడా వదలకుండా ఆక్రమించుకుంటున్నటువంటి పరిస్థితి. పోరుమామిళ్ల కాశీనాయన మండలంలో వేల ఎకరాల భూములను కట్టబెట్టేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. జిల్లాలో ఎక్కడ చూసినా కూడా భూములన్నీ కూడా అధికార పార్టీ కనుసన్నల్లో అసైన్మెంట్ కమిటీల పేరుతో చివరకు గుట్ట పరంపవులు కూడా పశుపక్షాదులకు మేయడానికి గడ్డి కూడా లేకుండా ఇవాళ వాటిని కూడా కబ్జా చేయడానికి కావలసినటువంటి కార్యాచరణ రూపొందించుకునేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అధికారులకు అధికారులు, అధికార పార్టీ నేతలు కలిసి ఇవాళ రికార్డులను మొత్తం తారుమారు చేసి ఏకకాలంలో భూములను కొట్టేయడానికి కావలసినటువంటి చర్యలను ముమ్మరం చేస్తూ ఉన్నారు. పాత డేట్ల వారీగా ఇవాళ బదిలీ అయినటువంటి అధికారులు పాత తేదీలు వేసుకొని వాటి పేర్లతో ఇవాళ పట్టాలు ఈ పంపిణీ చేసేటువంటి చర్యలు కూడా చేస్తూ ఉన్నారు. కోట్ల రూపాయలు చేతులు మారుతా ఉన్నాయి.
ఈ క్రమంలో రెవెన్యూ అధికారులకు సంబంధించి కలెక్టర్ నుంచి ఆర్డీఓ వరకు, తహసీల్దార్ నుంచి ఆర్ఐ వరకు అనేక మందికి విజ్ఞప్తులు చేసినా ఏమాత్రం పట్టనటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. పోనీ పేదవాడు విధి లేక జారుడు జాగా స్థలాల్లో గుడిసె వేసుకుంటే ఆగా మేఘాల మీద పోలీసులు, రెవెన్యూ అధికారులు వచ్చి గుడిసె కూల్చి కేసులు పెట్టేటటువంటి నైజాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే పేదవాళ్ళ పట్ల ఒక వైఖరి, వాళ్ళ అధికార పార్టీకి సంబంధించినటువంటి డీకేటీ మాఫియా గాళ్ళ పట్ల ఇంకో వైఖరి అవలంబించేటువంటి విధానానికి రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టరు మార్చుకోకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో త్వరలో ఆందోళన, ఉద్యమ కార్యాచరణ, ఈ యొక్క ఆర్టీఓ కార్యాలయాలను ముట్టడి చేయడానికి కూడా వెనకాడేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాం. అదేవిధంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల నేపథ్యంలో ఈ నెల ఆరో తారీఖున కడప రామతీయ ఫంక్షన్ హాల్లో జరుగుతూ ఉన్నటువంటి సిపిఐ జిల్లా జనరల్ బాడీ సమావేశం, ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి కడప, అన్నమయ్య జిల్లాల సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కమ్రేడ్ కె రామకృష్ణ గారితో పాటు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కమ్రేడ్ జి ఓబులేస్ గారు, జి ఈశ్వరయ్య గారు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కాబోతా ఉన్నారు. ఈ యొక్క సమావేశాన్ని జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.